సారయ్య గారికి మన గౌరవ అధ్యక్షులు శ్రీ పసుల సుధాకర్ అన్న గారిని అవుపించేటట్టు నిలబడండి.
ఇటు జరుగు వస్తాను వాళ్ళు.
అలాగే ఇప్పుడు మన గణనాథుని విగ్రహదాతలు శ్రీ దువ్వ మోహిని అలాగే ఉదయ్ భాను వారి కుటుంబ సభ్యులు వచ్చారు. కాబట్టి వారికి మన గణనాథుని మన గణనాథుని పంచ అలాగే కలశం ప్రధానోత్సవం జరుగుతుంది.
ఏమేమి తినలే?
బయట అందరూ భక్తులందరూ వేచి చూస్తున్నారు. రావాలి రావాలి త్వరగా.
లోపల ఉన్నది పో అసలు.
అసలు అయ్యగారికి పోతుంది. ఉన్నాయా? ఉన్నాయా? ఓకే ఓకే. పిల్లలేరి ఎవరో దండలు కావాలన్నారు మహిళలల్లా. ఈపో ఆ ఫోటోలు బంద్ చేసి చిన్నపిల్లలు అందరూ వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళాలి. చిన్నపిల్లలు అందరూ వెనక్కి వెళ్ళాలి. ఆ ఓకే. సుధాకర్ నన్ను కొబ్బరికాయ కొట్టి వినాయకుని జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప. ఇద్దరు వ్యక్తులు ట్రాక్టర్ మీదకి ఎక్కాలి. బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప. సైడ్ సైడ్ చేయాలి, సైడ్ చేయాలి. లేదే సైడ్ చేయి మామయ్య, సైడ్ చేయాలి. ఆ ఓకే.
అవపడతలే నీకు ఇట్లా.
ఇంకొంచెం
అవా అడు చూడు, అడు చూడు.
కింద కాళ్ళు చూసుకోండి జరిపేటప్పుడు. మనం తిప్పి అక్కడ పోయినాక రివర్స్ తిరగాలి. ఆ లేకుంటే వెనకకు బెండి చేసుకొని డైరెక్ట్ ఎక్కియచ్చు. లే ఫేస్ అటే మీరు ఒక్క ముందు. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్.
గణపతి బప్పా. ఆ గణనాథుడు రథచక్రం ఎక్కాడు. జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప గణపతి బప్ప. ఆ పైన ఊది బస్తీలు అలాగే ప్రసాదాన్ని మీద పెట్టిపోయవలసిందిగా కోరుకుంటున్నాం ట్రాక్టర్ ముందు. అలాగే మన గౌరవ అధ్యక్షులు శ్రీ బండి రాజన్న గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం. చెప్పినావా? కోరుకుంటున్నాం. అలాగే వాలంటీర్లు ట్రాక్టర్ చుట్టూ వెళ్ళాలి. ఒకసారి ట్రిప్.
జరుగులు జరుగులి జరిగేటోళ్ళు జరుగులి. రాలి రాలి ముందరికి రాలి.
గణేష్ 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 వచ్చిండు గణేష్, జై బోలో మహారాజ్కి. గణేష్ వచ్చిండు గణేష్, మా బస్సులకు వచ్చిండు గణేష్, మా గల్లీలకు వచ్చిండు గణేష్, మా వాడలకు వచ్చిండు గణేష్, మా ఊర్లకు వచ్చిండు గణేష్, మా ఇంట్లో పెట్టాం గణేష్, మా పిల్లలు పెట్టిరు గణేష్, అరే చేతితో పెట్టిన గణేష్, మా ఇష్టమైన గణేష్, అగో చూడు బాల గణేష్, ఇటు చూడు పైల్వాన్ గణేష్, చూసినావా శివుడి గణేష్, కాళియా గణపతి బప్ప మోరియా గణేష, లడ్డూలు పెట్టాం గణేష, పాకం చేసాం గణేష, ప్రసాదాలు నీకే గణేష, బుద్ధి లేనోనికి బుద్ధి నివ్వు గణేష, చదువు రానోనికి జ్ఞానం ఇవ్వు గణేష, బుద్ధి లేనోనికి బుద్ధి నివ్వు గణేష, చదువు రానోనికి జ్ఞానం ఇవ్వు. ఒప్ప అప్ప గణపతి బప్ప.
ఆ గౌతమి స్టార్ట్ చేయి.
Exclusive D J Pawan Kumar from Dhulikatta and D J Ramu from Kalpana Colony.
పెంచండి పెంచండి, బూత్ పెంచండి.
Remix by D J Pawan Kumar and D J Ramu.
Exclusive D J Pawan Kumar from Dhulikatta and D J Ramu from Putna Colony.
పెంచండి పెంచండి డోర్స్ పెంచండి.